అందరికీ నమస్కారం. పేరెంట్స్ ఒక చిన్న మాట పాడ్కాస్ట్ షోకి స్వాగతం, సుస్వాగతం. Host Suhasini from Mommyshravmusings. ఈరోజు మళ్ళీ మీ ముందుకి ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో వచ్చేసాను. ఏంటి అని ఆలోచిస్తున్నారా? అదేనండి, ప్రతి ఒక్క పేరెంట్ అమ్మవని నాన్నవని కంపల్సరీగా అనుభవించే ఒక పెద్ద వైట్ ఎలిఫెంట్ ఉంది రూమ్లో. అది అన్ దాని గురించి అందరికీ తెలుసు, కానీ ఎవరు దాన్ని ఎక్నాలెడ్జ్ చేయరు, దాని గురించి మాట్లాడరు. అలాంటిదే ఇది కూడా. ఏంటి ఆలోచిస్తున్నారు కదూ? అది మరేటో కాదండి, పేరెంటల్ గిల్ట్. నిజం చెప్పండి, మీ గుండెల మీద మీరు చేతులు వేసుకొని మీరు ఎప్పుడు పా ఒక పేరెంట్గా మీ పిల్లలకి అన్నీ సవ్యంగా చేస్తున్నా చేయటం లేదు అని ఒక్కసారైనా అనుకున్నారా లేదా మీ జీవితంలోని? ప్రతి ఒక్క పేరెంట్ అన్ ఫీల్ అయ్యే ఫీలింగే ఈ పేరెంటల్ గిల్ట్. దానికి కారణం మన చుట్టూ ఉండే సమాజం, మనతో ఉండే ఇతర కుటుంబ వ్యక్తులు, లే మన ఫ్రెండ్స్, ఇంకా మనం కూడా. నేను నా పిల్లోడిని క్యారీ చేసినప్పుడు సరిగ్గా తినలేదేమో, అందుకనే వాడి డెవలప్మెంట్ సరిగ్గా లేదేమో, అక్కడి నుంచి స్టార్ట్ అవుద్ది. ఏమో నేను సరైన ఫుడ్ తీసుకోలేదేమో, అందుకే నాకు పాలు సరిగ్గా పడలేదేమో, ఏమో నేను వాడికి సరిగ్గా నేను వాడిని టా ఇచ్చేయలేదేమో, అందుకే వాడు ఇంత మొండిగా తయారవుతున్నాడేమో, ఏమో నా మూలంగానే వాడికి చదువు మీద విలువ తెలియలేదేమో, అందుకే చదవటం లేదేమో, నేను తొందరపడి మొబైల్ కొనిచ్చానేమో, అందుకనే వాడు మొబైల్కి ఎడిక్ట్ అయిపోయాడేమో. ఇవన్నీ గిల్టీ ఫీలింగ్. ఇలాంటివి నేను చెప్పిన కొన్ని ఉదాహరణలు మటుకే. మరెన్నో ఇంకెన్నో ఫీలింగ్లు మీ బుర్రలో తిరుగుతూ ఉంటాయి, తిరుగుతూ ఉంటాయి. అవునా? అవి తిరగటంతో పాటు మిమ్మల్ని మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని దెబ్బతీస్తాయి, మిమ్మల్ని మిమ్మల్ని డౌన్ చేస్తాయి. అవునా? ఇవన్నిటికీ కారణం ఏంటి? చుట్టుపక్కల ఉండే సమాజం అవ్వచ్చు, మన కుటుంబ సభ్యులు అవ్వచ్చు, లేదు మీరు కూడా కావచ్చు. ఇప్పుడు ఒక చిన్న స్టోరీ చెప్పుకుందామా? నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, తనకి ఇద్దరు పిల్లలు, ఇద్దరు టీనేజ్లో ఉన్నారు. తన పెద్దవాడు క్రి మా వాడితో పాటు కలిసి పా క్రికెట్ ఆడతాడు. తను వర్కింగ్. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒకరోజు అందరూ కలిసి ఒక ఫ్యామిలీ గెట్ టుగెదర్కి వెళ్ళారు. ఆ గెట్ టుగెదర్లో అత్తమామలు ఆ గెట్ టుగెదర్ హోస్ట్ చేసిన హోస్టెస్ని, మీరు చాలా లక్కీ, మీ పిల్లలు మీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి మీరు ఇంట్లో ఉంటారు, వేడి వేడి టిఫిన్లు చేసి పెడతారు, అన్నీ చేసి పెడతారు, మీరు you take care of everything for your kids అని చెప్పి అంటాం మొదలెట్టారు. ఎందుకు? నెమ్మదిగా నెమ్మదిగా వాళ్ళ కోడల మీద ఉండే వాళ్ళ అసహనాన్ని, అసంతృప్తిని వ్యక్తం చేసే విధం అనమాట అది. వాళ్ళ కోడల్ని దెప్పడం అనమాట. ఏంటి, నువ్వు మీ పిల్లలు స్కూల్ నుంచి కాలేజ్ నుంచి వచ్చేటప్పుడు నువ్వు ఇంట్లో లేవు, వాళ్ళకి వేడి వేడి టిఫిన్లు ఇవ్వటం లేదు. కానీ మా ఫ్రెండ్ ఏంటి, తను పిల్లవాడి క్రికెట్ ఫీజులు ఎలా పెరిగిపోతున్నాయో తెలుసు కాబట్టి తను జాబ్ చేస్తూ పిల్లవాడికి ఇష్టమైన హాబీని ఫుల్ టైమ్గా పర్స్యూ చేయటం కోసం హెల్ప్ చేస్తుంది. కాబట్టి తను ఆబ్వియస్లీ ఇంట్లో ఉండలేదు.
అది తన పిల్లవాడికి అర్థమయ్యేటని చెప్పింది, తన పిల్లవాడు హ్యాపీనే. కానీ చుట్టుపక్కల ఉండేవాళ్ళు, మన అత్తమామలు, మన అమ్మ నాన్నలు ఇలా అంటూ ఉంటే పదే పదే పదిసార్లు గిల్టీ ఫీలింగ్ అనేది మనకు వస్తుందా రాదా? ఆ గిల్టీ ఫీలింగ్ వచ్చినప్పుడు తను ఎలాగా తన జాబ్ని సాటిస్ఫై చేయగలదు, తన ఇంట్లో పిల్లల్ని, అత్తమామల్ని ఎలా సాటిస్ఫై చేయగలదు? అలా సాటిస్ఫై చేయాలి అని పోనీ ఉద్యోగం మానేస్తే పిల్లవాడి క్రికెట్ ఫీజులకి పెరిగి పెరిగిపోతున్న క్రికెట్ ఫీజులు కట్టగలదా? ఇది మనము ఎంత మనం సాధించినా, మనం ఎంత పేరెంట్గా మన డ్యూటీ పర్ఫెక్ట్గా చేసినా, ఈ చుట్టుపక్కల వాళ్ళు ఇచ్చే జడ్జిమెంట్స్తోని మనము ఒక గుడ్ పేరెంట్ కాదు అని ఒక గిల్టీ ఫీలింగ్ మనలో వస్తుంది. సో అందుకనే ఈ ఎపిసోడ్లో మనము ఈ గి పేరెంటల్ గిల్ట్ నుంచి ఎలా బయటపడాలి, దాని ఈ చుట్టుపక్కల ఉండే వ్యక్తులు మన మీద పాస్ చేసే జడ్జిమెంట్లని ఎలా మనం ఎదుర్కోవాలి అన్న పాయింట్స్ని డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడు సేమ్ నా ఫ్రెండ్ కేసే తీసుకోండి. పోయిన నెలలో ఒక వీకెండ్ తనకి ఆఫీస్ నుంచి అర్జెంట్ వర్క్ ఉంది, ఫుల్ డే సాటర్డే వర్క్ చేయాల్సి వచ్చింది. కానీ అదే సాటర్డే కొడుక్కి ఒక మ్యాచ్ ఉంది, ఇంటికి చాలా దూరంగా, ఒక ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో. కొడుకుతో మామూలుగా ప్రతి మ్యాచ్కి తను వెళ్తుంది, ఎందుకంటే అంత దూరం ఒంటరిగా పంపించడం ఇష్టం లేదు. బట్ పైగా ఆ క్రికెట్ గ్రౌండ్లో తనకి ఫుడ్, జ్యూస్లు అన్నీ దొరుకుతాయో లేదో అని చెప్పి. కానీ ఈసారి వెళ్ళలేని పరిస్థితి. తను ఏం చేసింది, కొడుకుతో, నాన్న నాకు ఈరోజు ఇంపార్టెంట్ వర్క్ ఉంది, ప్రాజెక్ట్ డెడ్ లైన్ ఫినిష్ చేయాలి, ఆఫీస్కి వెళ్ళాలి, నేను నీతో రాలేను, కాకపోతే నీకు ఫుడ్, జ్యూస్లు అన్నీ ప్యాక్ చేసేస్తాను, నువ్వు అవి తిని తిని నువ్వు నిన్ను మేనేజ్ చేసుకోగలవా, నిన్ను ఊబర్లోనో ఆటోలోనో పంపిస్తాను క్రికెట్ గ్రౌండ్కి అంటే, అమ్మ కానీ మరి నా పర్ఫార్మెన్స్ క్రికెట్ అని కొడుకు నసిగాడు. అది నాకు తెలుసు నాన్న, అందుకే నేను కోచ్కి కూడా మెసేజ్ పెట్టాను, కోచ్తో నీ మ్యాచ్ తర్వాత నేను మాట్లాడతాను, కోచ్ మనం దాని నుంచి మనం నెక్స్ట్ నీ నువ్వు ఎలా పర్ఫామ్ చేసావు, ఏ మిస్టేక్స్ చేసావు నాకు తెలిస్తే మనం నీ డెవలప్మెంట్ ప్లాన్ గురించి, యాక్షన్స్ గురించి మనం మాట్లాడుకుందాము, నువ్వు గేమ్ నుంచి వచ్చి రిలాక్స్ అయ్యేటప్పటికి నేను వచ్చేసాను కదా ఆఫీస్ నుంచి, అప్పుడు మనం డిస్కస్ చేద్దాము అని చెప్పాడు. సో కొడుకు చాలా హ్యాపీ. ఇప్పుడు హ్యాపీ కాంది ఎవరు? చుట్ ఇంట్లోనే ఉండే అత్తమామలు. వాళ్ళకి ఇదే జీవితం అని చెప్ చెప్పలేం కదా. వాళ్ళకి చెప్పాల్సిన విధంగా చెప్పి తను ఇంటి నుంచి బయటపడిపోయి ఆఫీస్కి వెళ్ళింది. అలాగనే మనం ఏం చేయాలంటే మనలో మనకి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, దానికి సొల్యూషన్ ఏంటి, మనము మన పిల్లలతో కలిసి ఓపెన్గా డిస్కస్ చేయాలి, మన పార్ట్నర్తో కూడా కలిసి. మనకి ఏది కన్వీనియంటో అదే చేయాలి. కానీ చుట్టుపక్కల వాళ్ళు ఏదో అంటున్నారు అని చెప్పి మనకి మనము చాలా స్ట్రెస్ తీసుకోకూడదు. ఇప్పుడు ఆ స్ట్రెస్ తీసుకోవడం మూలన ఏమవుతుంది, చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంకో ఫ్రెండ్ని చూద్దాము. లే ఫ్రెండ్ ఎందుకు, నా విషయమే చెప్తాను. నేను ఒక్కో రోజు మా వాడు మ్యాచ్ నుంచి వచ్చేటప్పటికి చాలా టైర్డ్గా చాలా చిరాకు మూడ్లో ఉన్నాడంటే కంప్యూటర్ ఇచ్చేస్తాను. ఒక half an hour forty five minutes వాడు రిలాక్స్ అయ్యేంత వరకు చూస్తాడు.
అదే టైంలో ఒక్కోసారి నాకు ఈ చుట్టుపక్కల వాళ్ళు ఇచ్చే జడ్జిమెంటల్ స్టేర్స్, వాళ్ళు ఏంటి మీ వాడు మ్యాచ్ నుంచి రాగానే కంప్యూటర్ పట్టుకొని కూర్చున్నాడు, వాడికి ఇంకేం పని పాట లేదా, నిద్రపోమని చెప్పొచ్చు కదా, అది ఇదని చెప్పి పాస్ చేసే కామెంట్స్ విన్నప్పుడు నేను తప్పు పని చేస్తున్నానా, మా వాడికి చాలా ముద్దు ఎక్కువ ఇచ్చేస్తున్నానా, వాడిని అడిగిన ప్రతి కోరిక కాదనకుండా వాడిని గారాబం చేసి చెడగొడుతున్నానా అని చాలా చాలా ఆలోచన నాలో కూడా వెళ్తూ ఉంటాయి. కానీ వాటన్ ప్రతి ఒక్క ఆలోచనకి నేనేం చెప్పుకున్నానంటే నా పిల్లోడికి ఏం కావాలో ఏది బెస్టో నాకు తెలుసు కాబట్టి వాళ్ళు అడిగి వాళ్ళు అనే కామెంట్లు నేను పట్టించుకోకూడదు అని నాకు నేను చెప్పుకుంటాను. ఇప్పుడు మనము ఎలా ఆఫీస్ నుంచి టైర్డ్గా వచ్చి కంప్యూటరో మొబైల్ లోనో సోషల్ మీడియా చూసుకుంటూ కొంచెం సేపు రిలాక్స్ అవ్వాలి అనుకుంటామో, అలాగనే స్ట్రెస్ఫుల్ మ్యాచ్ తర్వాత ఒక మ్యూజిక్ వింటూనో లేదా యూట్యూబ్లోనే జనరల్గా షార్ట్స్ చూసుకుంటూనో ఏదో చేసుకుంటూనో ఒక హాఫ్ అన్ అవర్ రిలాక్స్ అవ్వాలి అని ఎప్పుడైనా అనుకోవడంలో తప్పులేదు. కానీ అదే హ్యాబిట్గా అయితే తప్పు. మా కొడుకు ఎప్పుడైనా అనుకుంటున్నప్పుడు నేను ఎందుకు దాని గురించి వరి అవ్వాలి? సో దానికి దానికి ఏంటి నెససరీ యాక్షన్ స్టెప్, మనము మన పిల్లలకి మన వాళ్ళకి ఏది బెస్టో మనం తెలుసుకోవాలి. అవతల వాళ్ళు ఏదైనా మనల్ని జడ్జిమెంట్ చే జడ్జ్ చేస్తూ కామెంట్స్ పాస్ చేస్తుంటే ఆ కామెంట్స్ని బుర్రలోకి తీసుకోకూడదు. మనము ఏం చేయాలి అన్నది మనం ఆలోచించుకోవాలి. ఎంతసేపు మనం ఒక పర్ఫెక్ట్ మదర్గా, పర్ఫెక్ట్ ఎంప్లాయీగా, పర్ఫెక్ట్ హౌస్ వైఫ్గా, పర్ఫెక్ట్ డాటర్ లాగా, లేదు పర్ఫెక్ట్ ఫాదర్గా అన్ని రోజులు మనం పర్ఫెక్ట్గా ఉండలేం. ఒక దాంట్లో పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు ఈ మిగతా రోజులు కొంచెం వెనక సీట్ తీసుకుంటే, బ్యాక్ సీట్ తీసుకుంటే అందులో తప్పేమీ లేదు. ఒక రోజు మీకు బ్యాక్ టు బ్యాక్ మీటింగ్స్తోని నైట్ లెవెన్ అయిపోతుంది. మీరు ఇంటికి వెళ్ళి ఎలాబరేట్ మీల్ వాళ్ళకు మీ పిల్లలకి మీ అత్తమామలకి కుక్ చేయలేరు. అలాంటప్పుడు ఏం చేయాలి? మీరు ఒక సపోర్ట్ సిస్టమ్ బిల్డ్ చేసుకోవాలి. ఒక కుక్ ఉండాలి. ఆ కుక్ మీకు మీ అత్తమామలకి మీ పిల్లలకి మీల్స్ ప్రిపేర్ చేసి ఇవ్వగలగాలి ఇవ్వగలిగిన పొజిషన్లో ఉండాలి. ఒకవేళ కుక్ లేకపోతే స్విగ్గీనో జొమాటోనో ఉన్నాయి కదా, సో వాటిని వాడుకోవాలి. అంతేగాని మీరు రెండు బోట్ల మీద కాలు పెట్టి ఒకేసారి ఎప్పుడూ పరిగెత్తలేరు. ఆ రెండు బోట్ల మీద కాలు పెట్టి పరిగెత్తాలి అని చేసే ప్రయత్నము ఎస్పెషల్లీ మదర్స్ ఎక్కువ చేస్తారు కాబట్టి వాళ్ళకి స్ట్రెస్ ఎక్కువ అవుతుంది. దాని నుంచి వాళ్ళ మెంటల్ పీస్ పోతుంది, heart attacks rate of heart attacks increase అవుతుంది. అవునా కాదా? కాబట్టి ప్రతి దానికిను మీ చుట్టూ ఒక సపోర్ట్ సిస్టమ్ మీరు బిల్డ్ చేసుకోవాలి. ఈ కాలంలో మనము ఇద్దరు పేరెంట్స్ వర్కింగ్ చేయటం వర్క్ చేయటంతో పరి పిల్లల వెనకాతల పరిగెత్తడంతో కాంపిటీషన్ మూలంగాను ప్రెషర్ మూలంగాను మనకి కావాల్సిన సపోర్టింగ్ విలేజ్ మన చుట్టూ లేకపోవడంతో మనం ఎక్కువ స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ ఫీల్ అవుతున్నాం. కాబట్టి మనం ఒక సపోర్టింగ్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి. మీకు మా free WhatsApp parenting community doors are always open మా నా పాడ్కాస్ట్ లిసనర్స్ కోసము. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు కింద ఇచ్చిన డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేసి నా వాట్సాప్ కమ్యూనిటీలో జాయిన్ అవ్వచ్చు. Last but not the least, ఎప్పుడు మీరు మీ ఆహ్, ధైర్యంగా మీరు ఎవరిని మిమ్మల్ని జడ్జ్ చేసినా, ఎవరు మిమ్మల్ని కామెంట్ చేసినా, ఇది నా కుటుంబానికి నాకు ఇది బెస్ట్ కాబట్టి నేను ఇలానే ఉంటాను అని మీరు ఎప్పుడైతే బదులు ఇవ్వడం నేర్చుకుంటారో అప్పుడు సగం టెస్ట్ స్ట్రెస్, టెన్షన్ మీలో రిలీవ్ అవుద్ది. ఆ పేరెంటల్ గిల్ట్ కూడా తగ్గుతుంది. మా ఫ్రెండ్ ఇంకో అమ్మాయి ఉంది. తను ఏం చేస్తుందంటే ప్రతి వీకెండ్ వాళ్ళ పిల్లలతో తన పార్ట్నర్తో కలిసి కూర్చొని ఒక చిన్న డిస్కషన్ లాగా పెట్టుకుంటుంది. ఏంటంటే తను పేరెంటల్ విన్ ఏమి ఈరోజు ఈ వారంలో ఏది నేను బెస్ట్గా చేశాను, ఏది మా పిల్లలకి ఎక్కువ ఎంజాయ్మెంట్ ఇచ్చింది, ఎలా చేస్తే బాగుంది అని చెప్పి ఒక ఫైవ్ పాయింట్స్ రాసుకుంటుంది. ఆ రాసుకోవడంలో ఏమవుతుందంటే తన కాన్ఫిడెన్స్ ఇంప్రూవ్ అవుద్ది. రేపొద్దున్న నెక్స్ట్ వీక్ మండే నుంచి చుట్టుపక్కల ఉండే సమాజం తన మీద పాస్ చేసే కామెంట్లు కానీ, పిల్లలకి సరిగా చేయలేదని తనలో వచ్చే నెగిటివ్ ఫీలింగ్స్ కానీ ఎదుర్కోవడానికి సరైన కావాల్సిన కాన్ఫిడెన్స్ ఈ పేరెంటల్ విన్స్ జర్నలింగ్లోని తనకి దొరుకుతుంది. అది కూడా ఒక మంచి ఐడియానే కదా ఫ్రెండ్స్, మీరు కూడా అది కూడా పాటించవచ్చు. సో మీకు ఈ పాడ్కాస్ట్ ఎపిసోడ్ కనుక నచ్చితే, మీ ఫీలింగ్స్తో పాటు రిజనేట్ అయితే ప్లీజ్ ఈ పాడ్కాస్ట్ ఎపిసోడ్ని మరింత మంది మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కామెంట్ చేయండి, రివ్యూ చేయండి. అప్పుడే ఈ పాడ్కాస్ట్ ఇంకో పది మంది పేరెంట్స్ వరకు వెళ్ళగలుగుతుంది. ఎందుకంటే ఈ రివ్యూస్, రేటింగ్సే పాడ్కాస్ట్ ప్లాట్ఫామ్ని ఈ ఎపిసోడ్ని పది మంది ముందుకు పంపించేటట్టు చేయగలుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈ వార ఈ వారం ఎపిసోడు. మీకు నచ్చితే లైక్ చేయండి తప్పకుండా. వచ్చే వారం అంటే వచ్చే శుక్రవారం ఇంకో మంచి ఎపిసోడ్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. బాయ్.